హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజంతా తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. మహాపరిశుద్ధుడును ప్రియరక్షకుడైన దేవుడు మనకిచ్చేటువంటి ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడునుగాక. యెహోవా తాను ప్రేమించి వారందరినీ కాపాడువాడు. ఎవరినైతే దేవుడు ప్రేమిస్తున్నాడో వారందరినీ దినమెల్లా ప్రభు కాపాడుతాడు. ప్రభు మనల్ని ప్రేమించాలంటే ఆయన మీద మనకు ఒక నమ్మకము, విశ్వాసం అనేది ఉంటే ప్రభు మనల్ని ప్రేమిస్తాడు, తప్పకుండా ఆదరిస్తాడు. ఈ రోజుల్లో చూడండి, ఎన్నో కుటుంబాలు నశించిపోవటమే కాకుండా అప్పులతో, అనేకమైన శోధనలతో, కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేకున్నటువంటి వారు అనేక మందిని మనం చూస్తున్నట్టుగా చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. నిజంగా మొర్రపెట్టే వారికి. కొంతమంది ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు రాదు. కారణం ఏంటంటే వాళ్ళు దేవునితో సహవాసము ఉండదు, పెదవులతో ఆరాధిస్తారు. వారి హృదయ ఆలోచనలు వేరే ఉంటాయి, వాళ్ళ తలంపులు వేరే ఉంటాయి. అందుకని ఆ ప్రార్థనకు జవాబు రాదు. యాచనలు, కన్నీళ్ళు విడిచటం, సమీపంగా చేరుకోవటం, ప్రభువా అని నిజంగా మొరపెట్టుకుంటే ఆయన ప్రభు సమీపంగా ఉండి సహాయం చేసేవాడు. కనుక తప్పకుండా మనమందరము కలిసి దేవుణ్ణి మరి ఏక మనసుతో, ఏక హృదయంతో ఆరాధించినప్పుడు, నిజంగా మొర్రపెట్టుకుంటే దేవుడు మనకి సహాయం చేస్తాడని సెలవిస్తూ ఉన్నాడు. మరి ఆయన చేసేటువంటి కార్యములన్నీ కూడా ఎంతో గొప్పవి. మరి గొప్ప కార్యాలు మన పట్ల చేసేటటువంటి దేవాది దేవుడు. దేవునికి మహాకృప మనకందరికీ తోడైండులాగున ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు సెలవిస్తున్నాడు, ఆదరించేవాడు, కాపాడువాడు, కునుకడు, నిద్రపోడు. ఆయన సర్వ సంపదలు కలిగినటువంటి దేవాది దేవుడైనాడు. నీకు ఈరోజు ఏ సమస్యతో నువ్వు మొర్రపెట్టుకుంటున్నావో అది కన్నీళ్ళు విడిచి హృదయపూర్వకంగా మొర్రపెట్టుకుంటే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. మీరు తప్పకుండా దేవునికి మొర్రపెట్టండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చలాగున, మరి దేవుని యొక్క మహాకృప మనకు తోడుండులాగున ప్రార్థన చేసుకుందాం. దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిజంగా మొరపెట్టే వారికి మీరు నైనా సమీపంగా ఉంటానని మీరు వాగ్దానం చేస్తారయ్యా. పరిశుద్ధాత్ముడ, మీ సహాయం కోరుతున్నాను తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన యేసు నామములో పారిపోలే. వారి గర్భాలు లేకుండా తినేస్తున్న పిండాలు పారిపోవాలి ప్రభు, దయ్యాలు పారిపోవాలి, యేసు నామములో కాలిపోవాలి ప్రభు. ప్రతి కాడి విరగొట్టబడాలి ప్రభు. గర్భఫలాలు యెహోవా ఇచ్చే బహుమానం యేసు నామములో కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వివాహం కాని వారికి కూడా సహాయం చేయండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహ వేడుకలు జరుపుకునే వారికి తోడుగా ఉండండి ప్రభు, వారికి సహాయం చేయండి. నీ కృప వారికి ఆదరించి తోడుగా ఉండును గాక. అయ్యా, ఏ చేతబడి చిల్లంగి భానుమతి దెయ్యపు కట్లు, చీకటి కట్లు, వాడి నిమ్మకాయలు, జీడిగింజలు ఏదైతే వారిని బాధిస్తున్న బాంధకాలన్నీ కూడా యేసునామములో తెగిపోను కాకని ప్రార్థన చేస్తాను. యేసు రక్తంలో కాలిపోను కాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కాడి విరగొట్టబడును గాక, ప్రతి సమస్య తీరును గాక, ప్రతి రోగం పారిపోవును గాక అని ప్రార్థన. యేసు రక్తంలో కడిగి వేసిన ఆయన సంపూర్ణ శక్తినిచ్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, చేర్చండి. మీ ప్రార్థన అవసరం ప్రతి అంశంలో ఏదైనా సరే, ఎలాంటి శక్తులైనా, మంత్రపు కట్లైనా, దురాత్మ శక్తులైనా, చీకటి శక్తులైనా వాటి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీకు కావాలంటే ప్రార్థన అవసరతను ఫోన్ నెంబర్ ఉన్నది, ఫోన్ చేయండి. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమెన్.